హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మామిడి పండ్ల షర్బత్ ప్రీమిక్స్ పౌడర్ను ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది సంవత్సరం నిల్వ ఉండు ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బయట పిల్లలకు కూల్ డ్రింక్స్ తాగిస్తూ ఉంటాము. వాటిలో నిల్వ ఉండడానికి కెమికల్స్, రసాయనాలు కలుపుతారు. అవి మన ఆరోగ్యానికి మంచిది కాదు. మనము ఇంట్లోనే ఈజీగా నిమ్మకాయలతో కానీ, నారింజ పండ్లతో కానీ, మామిడి పండ్లతో కానీ, బత్తాయిలతో కానీ ప్రీమిక్స్ పౌడర్స్ ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇదివరకే నిమ్మకాయ ప్రీమిక్స్ పౌడర్ చూపించాను. నిమ్మరసం ఎలా నిల్వ చేసుకోవాలి అన్న వీడియోలో చూపించాను. కావాలంటే చూడండి. మనము ఎక్కడికైనా ట్రావెల్స్ చేసేటప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. మన దగ్గర నీళ్లు ఉంటే ఎప్పుడు ఎక్కడ కావాలంటే అప్పుడు చల్లగా, రుచిగా, శుచిగా తాగొచ్చు. ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను, చూడండి. ఇలా రెండు మామిడి పళ్ళు తీసుకున్నాను షర్బత్కు. మీకు ఇష్టం వచ్చిన పళ్ళు ఏవైనా తీసుకోవచ్చు. నేను రెండు తీసుకున్నాను. ఇలా తొక్క తీసుకున్నాను. ఇలా అంతా తొక్క తీసి కట్ చేసి చూపిస్తాను. ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసి ఇట్లా మిక్సీలో వేసేసుకుంటున్నాను అన్నమాట. అది ముక్కలు ముక్కలు లేకుండా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. బాగా మాగిన పళ్ళు తీసుకుంటే కలర్ బాగా వస్తుంది అన్నమాట. జ్యూసు కలర్ వస్తాయి కదా మాగితే బాగా. మిక్సీ చేసుకొని వస్తాను. ఇది పీసులు పీసులు లేకుండా మెత్తగా వేసుకోవాలన్నమాట, ముక్క ముక్కలు ఉండకుండా. ఇది అంతా ఒక కప్పు కొలుచుకుందాం. ఒక కప్పు వచ్చింది. ఇది పీసు లేని పండు అనమాట, కాబట్టి స్మూత్గా బాగుంది. పీసుకాయలు అయితే మీరు స్ట్రైనర్లో వడబోసుకోవాలన్నమాట, పీసు లేకుండా. అంత నీట్గా తీసి ఒక కప్పు జ్యూస్ అయితే, మామిడి పళ్ళ జ్యూస్ అయితే రెండు కప్పులు చక్కెర. అంతవరకు ఉంది కదా జ్యూస్, ఇది జ్యూస్ అంతవరకు ఉంది కదా కప్పులో.
రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు జ్యూస్ అయితే రెండు కప్పులు చక్కెర అనమాట. మీరు ఇది కలకండైనా వేసుకోవచ్చండి, మిసిరి అంటారు కదా, ఎండాకాలము చలవ కూడా అది వేసుకుంటే, నేను చక్కెర వేస్తున్నా, కలకండ కూడా వేసుకోవచ్చు, చలవ చేస్తుంది కదా సమ్మర్లో అయితే. ఈ పౌడరు సమ్మర్ కాకపోయినా ఎప్పటికైనా వాడుకోవచ్చు అనమాట. పొడి కాబట్టి చెడిపోదు, వన్ ఇయర్ అయినా అట్లే ఉంటుంది. మామూలుగా జ్యూస్ అయితే నిలబడదు కదండి మనం చేసి పెడితే. ఇదైతే పలుపు వచ్చిందండి, తీసేద్దాం. ఇలా కలిపి నేను చేతితోనే చేస్తున్నానండి, స్పీడ్గా అయిపోతుంది పని. స్పూన్లు అట్లంటే నిదానంగా అయిపోతుంది, అందుకని చేతితోనే చేస్తానండి. పని చేసే ముందు చేతులు కడుక్కుంటాను, చేసేస్తాను అంతే. ఇది ఫ్యాన్ కింద పెట్టుకోవాలన్నమాట. ఇట్లా సమ్మరే కదండి, ఎండ ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడ ఫ్యాన్లు తిరుగుతుంటే అక్కడ పెట్టేసుకుంటే అయిపోతుంది. కామన్గా హాల్లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది కదా ఫ్యాన్, అక్కడ పెట్టేసుకుంటే ఆరిపోతుంది అనమాట. ఇలా ఫ్యాన్ కింద పెట్టుకోవాలన్నమాట, ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ గాలికి ఆరాలి. ఇది ఒక రోజు అయిందండి ఆరబెట్టి అంత కలుపుదాం. ఎందుకంటే బాగా ఆరిపోయిన తర్వాత తీయాలంటే స్క్రూ డ్రైవర్ అట్లా ఏదైనా చాలా తీసుకుని గీరాలండి, బాగా అతకపోతుంది. మనం మళ్ళీ మరుసటి కలిపితే మనకు అంత కచ్చకపోదు అనమాట, అతకపోదు ప్లేట్కు. ఇలా అంతా కలపాలి. చూడండి చిక్కబడింది బాగా. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట, ఇది ఎట్లుంటుంది అని చిన్న గ్లాస్కు చేసి చూశాను. బాగా ఆరినాక తీయాలంటే అతకబోయి ఉంటుంది అనమాట, బాగా గీరాలి. కాబట్టి మన మనము మసలు మసలు అట్లా కలుపుకుంటూ ఉంటే ప్లేటుకు అతకబోదు. అలా మళ్ళీ రేపు ఒకసారి మళ్ళీ అట్లా కలుపుకుంటే ఆరిపోయిన వరకు మనం పెట్టుకోవాలన్నమాట. నేను నిన్న వర్షం వచ్చిందండి, వేడి ఎక్కువ లేదనమాట, లేదంటే ఇంకా బాగా ఆరేదేమో. మళ్ళీ రేపు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. చూడండి బాగా ఆరిపోయింది, పొడి పొడి ఉందంతా, తడి ఏం లేదు, బాగా ఆరిపోయింది. ఫ్యాన్ గాలికి ఆరిపోయింది అనమాట. కాకపోతే ఐదు రోజులు పట్టింది, ఏంటి వర్షం వచ్చినందుకు, లేదంటే మూడు రోజుల కల్లా ఆరిపోతుంది. చూడండి అంతా బాగా పొడి పొడి ఉంది. అంతా మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసుకొని ఒకసారి మెత్తగా వేసుకొని రావాలి. చూడండి ఇలా మెత్తగా ఫైన్గా వేసేసుకోవాలి.
మళ్ళీ అంత బాగా చల్లారిన తర్వాతే బాటిల్స్ కానీ జిప్లాక్ కవర్స్ కానీ తీసుకోవచ్చు అనమాట. తీసుకుంటే మనం అవి టూర్లకు అట్లా పోయినప్పుడు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఇంకో మాది కూడా మళ్ళీ వేసుకొని వస్తాను అది కూడా. ఇప్పుడు మామిడి పండ్ల ప్రీమిక్స్ పౌడర్ తయారైంది. ఇప్పుడు మనము షర్బత్ చేసుకుందాం, కూల్ డ్రింక్ తయారు చేసుకుందాం. ఒక గ్లాస్కు టూ స్పూన్స్ సరిపోతుంది. ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. కూల్ వాటర్ పోస్తే చల్లగా కూల్ డ్రింక్ బాగుంటుంది. చూడండి, తక్కువ ఖర్చుతో ఎంత పౌడర్ వచ్చిందో. ఒక గ్లాసు రెండు స్పూన్ల చొప్పున వేసుకుంటే ఎన్ని గ్లాసులు అవుతుందో. తక్కువ ఖర్చుతో ఎక్కువ షర్బత్. తులసి వేస్తున్నాను. తులసి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. లేకుంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. మీకు కావాలంటే సబ్జా గింజలైనా వేసుకోవచ్చు, చలవ చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎవరైనా సడన్గా బంధువులు వచ్చినా కూడా ఇంట్లో ఎప్పటికీ ఉంటాయన్నమాట. ఏది లేకున్నా ఇవి మనం చేసి పెట్టుకుంటాం కాబట్టి రెడీగా ఉంటుంది కాబట్టి కలిపి ఇచ్చేసేయచ్చు. సీజన్ సీజన్లో ఇచ్చినా కూడా అరే అనే అనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ చేసుకోవడం కూడా. ఇదే బయట తీసుకోవాలంటే నలభై రూపాయలు, మనకు ఇంట్లో అయితే ఈజీగా అయిపోతుందండి. చాలా తక్కువలోనే మనకు వచ్చేస్తుంది డ్రింక్. శుభ్రతగా నీట్గా ఉంటుంది. రుచికి రుచి, శుచికి శుచి అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్.